తెలంగాణ భవన్ ముట్టడికి కాంగ్రెస్ కార్యకర్తలు యత్నించారు హస్తం పార్టీ కార్యకర్తలు బీఆర్ఎస్ భవన్ కు భారీగా చేరుకుని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు తెలంగాణ భవన్ లోకి దూసుకెళ్లేందుకు యత్నించారు వెంటనే అలర్ట్ అయిన పోలీసులు నిరసన కార్లని అడ్డుకున్నారు ఇక పరిస్థితి చేజారకుండా ఉండేందుకు కాంగ్రెస్ కార్యకర్తలను అదుపులోకి తీసుకుని వాహనాల్లో పీఎస్ కు తరలించారు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేయగా బెయిల్ మంజూరు కావడంతో ఆయన విడుదలయ్యారు ఈ క్రమంలో రేవంత్ రెడ్డిపై కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను కాంగ్రెస్ ఖండిస్తూ తెలంగాణ భవన్ ముట్టడికి పిలుపునిచ్చింది అప్రమత్తమైన పోలీసులు పరిసరాల్లో భారీగా మోహరించారు ఇక తెలంగాణ భవన్ ముట్టడికి కాంగ్రెస్ కార్యకర్తలు యత్నించారు హస్తం పార్టీ కార్యకర్తలు బీఆర్ఎస్ భవన్ కు భారీగా చేరుకుని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు తెలంగాణ భవన్ లోకి దూసుకెళ్లేందుకు యత్నించారు వెంటనే అలర్ట్ అయిన పోలీసులు నిరసన కార్లని అడ్డుకున్నారు ఇక పరిస్థితి చేజారకుండా ఉండేందుకు కాంగ్రెస్ కార్యకర్తలను అదుపులోకి తీసుకుని వాహనాల్లో పిఎస్ కు తరలించారు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేయగా ఇక బెయిల్ మంజూరు కావడంతో ఆయన విడుదలయ్యారు ఈ క్రమంలో రేవంత్ రెడ్డిపై కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను కాంగ్రెస్ ఖండిస్తూ తెలంగాణ భవన్ ముట్టడికి పిలుపునిచ్చింది అప్రమత్తమైన పోలీసులు పరిసరాల్లో భారీగా మోహరించారు కొసకిస్తా నిఖరం అంటే ఈ టాప్ కైడిని distance అనేది బరాజరా కోసం బారాబరా తారీలో 25 ఉంది హిందీ గాన నసుని కారీ అలీ వేవజైతి వినామి సీతత్త వినామి గడియసియరి వినామి ఎమ్మేనే నాగరాజ్ వినామి బాల వినామిలకి కొందెనోగాస్తురు లేకపోతే అసలు గేమ్ నాకు నోటీసియా కుతమే ఎక్టరెస్ నీస రేవంతడి ఎక్టర క రెడ్డి అరెస్ట్ చేస్తారా రేవంత్ రెడ్డి ఇది పూర్తిగా అన్యాయం రేవంత్ రెడ్డి గారు పెట్టుకున్న అక్రమ కేసు ఇది ఖమ్నాపూర్ మండలంలో గుండే గ్రామంలో ఇల్లీగల్ మైండ్ నడుస్తా ఉంది ఇది ఆయన రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో సీతక్క తర్వాత కడియం నాగరాజు గారి బెనామి ఖచ్చితంగా నిలదీస్తాం ఖచ్చితంగా అడుగుతూనే ఉంటాం కూక్కునే ప్రసక్తే లేదు మీరు చేస్తున్న అన్యాయం ఇల్లీగల్ మైనింగ్ నడుస్తుంది అక్కడ కేవలం టూ అండ్ హాఫ్ ఎక్టర్స్ మాత్రమే ఉంటే ఇలా ఆడ ఇల్లీగల్ మైనింగ్ ఇరవై ఎకరాలలో చేస్తా ఉన్నారు గుండేడు గ్రామ ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది గుండేడు గ్రామ ప్రజలు మొత్తం కూడా ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి పెట్టుకొని మరి చేసే పరిస్థితిగా ఉంది ఇలా కూడా గమనించాలి ఇలా రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అక్రమ అరెస్టు అక్రమ కేసులకి నువ్వు రేవంత్ రెడ్డి గుర్తు పెట్టుకో నువ్వు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని బెదిరించినా భయపడే లేదు నీ మాత్రం నీ సంగతి తప్పకుండా చెప్తాం ఖచ్చితంగా ప్రజలలో చెప్తాం ఖచ్చితంగా చెప్పే ప్రయత్నం చేస్తాం జై తెలంగాణ జై కేసీఆర్ నరేంద్ర మోడీ హయాంలో అక్షరాస్యత అమహంతం పెరిగిందని వ్యాఖ్య